ఈరోజు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మోక్షం లేదా ముక్తి. మోక్షం అనే పదం వినగానే మనకు ఏం గుర్తుకొస్తుందో చాలామందికి భయం, లేదంటే ఈ లోకాన్ని వదిలేయాలని ఫీలింగ్ వస్తుంది. కాషాయం వస్త్రాలు, అడుగులు, హిమాలయాలు, కఠోర తపస్సు, ఇవే కదా మన ఊహలు. కానీ అసలు విషయం ఏమిటంటే, మోక్షం గురించి మన ప్రాచీన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, ముఖ్యంగా భగవద్గీత చెప్పేది వేరు. అవి చెబుతాయి, నిజమైన మోక్షం అనేది మీరు చనిపోయిన తరువాత వచ్చేది కాదు, మీరు బ్రతికి ఉన్నప్పుడే సాధించాల్సిన ఒక అంతర్గత స్థితి. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కుటుంబం, ఉద్యోగం, సామాజిక మాధ్యమాలలో ఉన్న మనకు మోక్షం సాధ్యమా? సాధ్యమే. ఈ భూమిపైనే నిజమైన మోక్షాన్ని ఎలా పొందాలి మరియు భూమిపై మోక్షం పొందితేనే మరణానంతరం మోక్షానికి అర్హత అని సత్యాన్ని ఈ రోజు తెలుసుకుందాం. మీ జీవితాన్ని మార్చే జ్ఞానం ఇందులో ఉంది. వీడియో చివరి వరకు చూడండి. మన పురాణాలు భూమిని కర్మక్షేత్రం అని పిలుస్తారు. ఇది ఒక ప్రయోగశాల. ఇక్కడ మనం చేసే ప్రతి పని మన అకౌంట్లో జమ అవుతుంది. మన హిందూ ధర్మంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి. కానీ మన కర్మలు ఆచరించడానికి, పాపపుణ్యాలు మూటకట్టుకోవడానికి, అంతిమంగా మోక్షాన్ని సాధించడానికి ఏకైక స్థలం ఈ భూమి. స్వర్గంలో కేవలం పుణ్యఫలాలు అనుభవిస్తాం, నరకంలో పాపఫలాలు అనుభవిస్తాం. ఇక్కడ కొత్త కర్మలు చేసే అవకాశం ఉండదు. అందుకే దేవతలు కూడా భూమిపై పుట్టాలని కోరుకుంటారు. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం ప్రకారం,
జాతస్య హి ధ్రువ మృత్యుధ్రువం జన్మ మృత్యుశ్చ.
అంటే పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మ తప్పదు. ఈ సైకిల్ ఎందుకు జరుగుతుంది? మన కర్మల వల్ల మనం ఈ చక్రంలోనే ఉండిపోతున్నాం. మనం ఈ చక్రంలోనే ఉండిపోతున్నాం. మనం చేసే పనులు మాత్రమే కాదు, ఆలోచనలు, మన మాటలు కూడా కర్మలే.
మన
మన ప్రస్తుత పరిస్థితి మన గత జన్మ కర్మల ఫలితం. భూమిపైన మనం మార్పు చెందడానికి అవకాశం ఉంది. మనం చేసే కర్మలను మార్చుకుంటే మన భవిష్యత్తు, మన గమ్యం మారుతుంది. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. ఇదే ఈ వీడియోకి మూలాధారం. జీవన్ముక్తి అని ఒక గొప్ప భావన. జీవన్ముక్తి అంటే మనిషి యొక్క స్థితి. మీరు బ్రతికి ఉన్నారు, కానీ దేనికి బానిసగా? కోరికలు మిమ్మల్ని కంట్రోల్ చేయవు. మీరు ఫ్రీడమ్ని అనుభవిస్తున్నారు. విదేహముక్తి అంటే శరీరం పడిపోయిన తర్వాత ఆత్మ శాశ్వతంగా పరమాత్మునిలోని ఐక్యం కావడం. భూమిపై జీవన్ముక్తి సాధిస్తేనే మరణానంతరం విదేహముక్తి లభిస్తుంది. ఇది ఒక పరీక్ష లాంటిది. ఇక్కడ పాస్ అయితేనే అక్కడ అడ్మిషన్ దొరుకుతుంది.
భగవద్గీత రెండవ అధ్యాయం డెబ్బై రెండవ శ్లోకం ఇలా చెబుతుంది.
ఏషా
ఏషా బ్రహ్మస్థితి పార్థానయనం ప్రాప్య విముహ్యతి స్థిత్వస్య మంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృత్యతి. అంటే ఓ పార్థ, ఇది బ్రహ్మస్థితి, అంటే మోక్షస్థితి. దీన్ని పొందినవాడు మోహాన్ని వీడుతాడు. చివరి క్షణాల్లో కూడా ఈ స్థితి ఉంటే బ్రహ్మ నిర్వాణ్ణి అంటే అంతిమ మోక్షం పొందుతాడు. ఈ శ్లోకం భూమిపై స్థితి ఎంత ముఖ్యమో చెబుతుంది.
తేజో
బిందు ఉపనిషత్తు జీవన్ముక్తుడి లక్షణాలను చెబుతుంది. అతను దేహంతో ఉన్నప్పటికీ దేహ భావనను దాటినవాడు. జీవన్ముక్తి గొప్పది, కానీ ఎలా సాధించాలి? మన గీత ప్రస్తుత జీవితానికి అనుగుణంగా మూడు మార్గాలు చూపిస్తుంది. వీటిని మన ప్రస్తుత జీవితానికి ఎలా అనువదించుకోవాలో చూద్దాం. మొదటి మార్గం కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచనే.
కర్మయోగం. కర్మ
ఈ శ్లోకాన్ని ప్రతి తెలుగువాడు విని ఉంటాడు, కానీ ఆచరణ కష్టం. దీన్ని ఎలా ఆచరించాలంటే, మీ ఉద్యోగం, మీ వ్యాపారం, మీ ఇంట్లో పనిలో, పిల్లల పెంపకం, ఇవన్నీ మీ కర్మలు. ఇవన్నీ మీ కర్మలు. వీటిని బరువుగా, టెన్షన్గా కాకుండా మీ ధర్మంగా, భగవంతుడికి చేస్తున్న సేవగా భావించండి. ప్రతిఫలంపై దృష్టి పెట్టకుండా పనిపై దృష్టి పెట్టండి. అప్పుడు పని ఒత్తిడి తగ్గుతుంది, బంధం ఏర్పడదు, తగ్గుతుంది బంధం. దీనివల్ల కర్మ బంధాలు తెగిపోతాయి, అహంకారం తగ్గుతుంది, ఒత్తిడి ఉండదు. రెండవ మార్గం జ్ఞానయోగం. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటే బ్రహ్మ ఒక్కటే నిజం, ఈ ప్రపంచమంతా మాయ. జ్ఞానం అంటే కేవలం మార్కులు కాదు. ఏది శాశ్వతం అని ఆలోచించడం పోతుంది, కానీ ఆత్మ శాశ్వతం తగ్గిస్తుంది. మూడవ మార్గం భక్తి యోగం. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో కృష్ణుడు ఇలా అభయమిచ్చాడు.
సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ. అంటే అన్ని ధర్మాలను వదిలేసి నన్నే శరణు పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుడిని చేస్తాను. దీన్ని ఎలా ఆచరించాలంటే భగవంతుడిని మీ ఫ్రెండ్లా, నాన్నలా, అమ్మలా భావించండి. మీ సమస్యలను, సంతోషాలను, భయాలను భగవంతుడికి అప్పగించండి. అప్పుడు ఆందోళనలు పోయి మనం కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం వీటిని పాటిస్తే మోక్షం వస్తుంది అన్నాం. కానీ మోక్షం అంటే చివరికి ఏంటి? ఏంటి? పరమాత్మునిలో కలవడం, అంటే ఫిజికల్గా కలిసిపోవడం. మన హిందూ ధర్మంలో అద్వైత వేదాంతం చెబుతుంది.
జీవాత్మ పరమాత్మతో వేరు కాదు.
జీ
తత్వమసి, అదే నీవు, మరియు అహం బ్రహ్మాస్మి అనే బ్రహ్మం అనేవి మహావాక్యాలు. ఉదాహరణకు ఒక గ్లాసులో సముద్రపు నీరు ఉంది.
గ్లాసు పగిలితే ఆ నీరు సముద్రంతో కలిసిపోతుంది. ఆ నీరు ఎప్పుడూ సముద్రంలో భాగమే. కానీ గ్లాస్ అనే పరిమితి వల్ల వేరుగా అనిపిస్తుంది. శరీరం ఒక గ్లాసు లాంటిది. మనం కర్మలు నిస్వార్థంగా చేయడం వల్ల, కోరికలు వదిలేయడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది. అహంకారం నశిస్తుంది. అప్పుడు నేను వేరు, దేవుడు వేరు అనే భావం పోయి నేను దేవుడు ఒకటే అనే జ్ఞానం వస్తుంది. చాందోగ్య ఉపనిషత్తు తత్వమసి, అదే నీవు అనే మహావాక్యాన్ని బోధిస్తుంది. నువ్వు వెతుకుతున్న పరమాత్ముడు నీలోనే ఉన్నాడని అర్థం వచ్చినప్పుడు భూమిపైనే జీవన్ముక్తి స్థితిలో ఉన్న వ్యక్తికి భయం ఉండదు. ఆత్మ తన కర్మ వాసనలను పూర్తిగా వదిలేసి పరిపూర్ణమైన చైతన్యంగా మారుతుంది. ఈ స్థితిలో భగవంతునితో వేరుగా ఉండే భావన ఉండదు. అదే పరమాత్మునిలో ఐక్యం. చివరిగా ఈ పాయింట్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు భూమిపై శాంతిగా, కోరికలు లేకుండా జీవించడం నేర్చుకోకపోతే చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మోక్షం ఎలా వస్తుంది? మనసు అశాంతితో, కోరికలతో నిండి ఉంటే మరణ సమయంలో కూడా అదే స్థితి ఉంటుంది. ఆ కర్మ వాసన మళ్లీ జన్మకు కారణం అవుతాయి. బృహదారణ్య ఉపనిషత్తు ఈ విషయం లోతుగా వివరిస్తుంది. ఒక వ్యక్తి తన కోరికల స్వభావం బట్టి తదుపరి జన్మను పొందుతాడు. కోరికలు లేనివాడు బ్రహ్మని పొందుతాడు. మోక్షం అనేది ఒక ప్రదేశం కాదు. దాన్ని ఈ భూమిపైనే సాధించాలి. అప్పుడే శాశ్వతమైన విముక్తి లభిస్తుంది. పరమాత్మునిలోని ఐక్యం సాధ్యం అవుతుంది. మోక్షం అనేది ఒక మిస్టరీ కాదు, ఒక ఆచరణాత్మకమైన జీవిత సత్యం. భూమి కర్మ క్షేత్రం, ఇక్కడే సాధన చేయాలి. జీవన్ముక్తి పొందడం వలన లక్ష్య కర్మ, జ్ఞాన, భక్తి యోగాలను మన దైనందిన జీవితంలోనే ఆచరించాలి. ఇక్కడ శాంతి పొందితేనే మరణానంతరం శాశ్వత విముక్తి లభిస్తుంది. పరమాత్ముడిలో ఐక్యం సాధ్యమవుతుంది. మరణానికి భయ భయపడకుండా ప్రతి క్షణాన్ని ఆధ్యాత్మికంగా జీవించడానికి ప్రయత్నించండి. మీరు కర్మ, జ్ఞాన, భక్తి వీటిలో ఏ మార్గాన్ని ఎంచుకుంటారో మీ ఇష్టం. ఈ జ్ఞానం పది మందికి ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి.